ముందు పెసరపప్పుతో ఏ కూర చేసా కానీ అది కొంచెం జిగటగా వస్తుండేది, అంత మంచిగా ఉండేది కాదు టేస్ట్. ఈ మధ్య నాకు తెలిసింది, పెసరపప్పుతో మనం ఏ కర్రీస్ చేసుకున్నా కానీ వాటిని అయితే ఫస్ట్ కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన పెసరపప్పును అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సోక్ చేసుకోవాలి. ఈరోజు నేను బీరకాయ పెసరపప్పు వేసి అయితే కర్రీ చేస్తున్నాను. అందుకని బీరకాయ కూడా అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆనియన్స్, గార్లిక్ అయితే కూడా కట్ చేశాను. టమాటో కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను చింతపండు వాడడం లేదు, కొంచెం అయితేనేమో మామిడికాయ తురిమి యాడ్ చేసుకుంటున్నాను. నానబెట్టుకున్నటువంటి బీరకాయలో పెసరపప్పు కూడా యాడ్ చేసి ఫస్ట్ అయితే కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఆనియన్స్, టమాటోలు, మామిడికాయ తురుము అయితే యాడ్ చేసుకున్నాను. మీకు మామిడికాయ వద్దు అనుకుంటే చింతపండు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు, పసుపు, కారం అయితే యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా కుక్ చేసుకోవాలి. తిరగమాత కోసం అయితేనేమో ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం అయితే ఆనియన్స్, గార్లిక్ పీసెస్, కరివేపాకు యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. పప్పు అయితే ఒకసారి మెత్తగా చేసుకొని ఈ తిరగమాత యాడ్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ రెడీ.